తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి 2 లక్షల రుణమాఫీ అనేటువంటిది తెలంగాణ రైతాంగాన్ని సంతృప్తి పరచలేకపోయింది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, రాష్ట్ర ప్రభుత్వము చెప్పిన దానికి కింది స్థాయిలో అమలైన దానికి చాలా తేడా ఉంది. ఇంకా కూడా రుణమాఫీ అనేటువంటిది 40% అంటే మ్యాక్సిమం 30 నుంచి 40% అయితే కొన్ని కొన్ని ఏరియాలలో 30%, కొన్ని కొన్ని ఏరియాలలో 40% రుణమాఫీ అనేటువంటిది జరగలేదు. వాస్తవానికి ఏంటంటే 60% మాత్రం రుణమాఫీ జరిగిపోయింది. ఓకేనా? అది పక్కన పెడితే రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా 2 లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ను కట్టండి, 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి పదే పదే చెప్పడంతో చాలామంది అన్నదాతలు అయితే బయట నుంచి తీసుకొచ్చి అప్పులు తీసుకొచ్చి కట్టిరు. వాళ్ళ గురించి అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తావించడం లేదు. కేవలం 2 లక్షలు రుణమాఫీ చేయడమే మా ప్రభుత్వ కట్టుబడి ఉంది 2 లక్షల రుణమాఫీకి అని చెప్పి చెబుతున్నారు. వాస్తవంగా మీరు ఆ పైన ఉన్నటువంటి అమౌంట్ను కట్టుమని అనకపోతే మిగతా అన్నదాతలు అయితే కట్టకపోదురు. సరే, ఆ మిగతా వాళ్ళు ఎట్లా కట్టుకుందరో ఏమో కానీ ఆ వేరే కౌన్సిల్ తీసుకొచ్చి కట్టి ఎదురు చూస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఈ యొక్క 2 లక్షల పైన అమౌంట్ను కట్టినటువంటి వాళ్ళకు కూడా రుణమాఫీ అనేటువంటి చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఉంది. అయితే ఈరోజు మన వీడియో ఏంటంటే, చనిపోయినటువంటి అన్నదాతలకు సంబంధించినటువంటి రుణమాఫీ అనేటువంటిది జరుగుతుందా జరగదా అనేది ఇప్పటికి కూడా ఒక డైలమాలనే ఉన్నారు. ఎందుకంటే వాస్తవానికి మనకు రుణమాఫీ అనేటువంటి మొదలైనప్పటి నుంచి వెళ్ళి ఈ యొక్క రేషన్ కార్డులు లేకపోతే ఇంత అంత అనేటువంటిదే కొనసాగుతుంది తప్ప, మరి రుణం ఏదైతే మనకు బ్యాంకులలో లోన్ ఉన్నటువంటి వాళ్ళు అన్నదాతలు మరణిస్తే మరి వాళ్ళకు సంబంధించినటువంటి లోన్లు మాఫీ జరుగుతాయా జరగదా అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎప్పుడు కూడా ప్రస్తావన చేయలేదు. ఆ ప్రస్తావన చేయకుండానే రుణమాఫీ కథ ముగిసిపోయిందని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు చాలామంది అన్నదాతలకైతే బ్యాంకులలో రుణాలు ఉన్నాయి, మరి వాళ్ళు మరణించారు, వాళ్ళ పరిస్థితి ఏందని చెప్పి తెలంగాణ రైతాంగం అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. కాకపోతే ఇంకా కూడా తెలంగాణలో బతికున్నటువంటి వాళ్ళకి రుణమాఫీ జరగలేదు, ఇక చనిపోయిన వాళ్ళ సంగతి ఏంటి అని చెప్పేసి అంటున్నారా? చనిపోయినా కూడా వాళ్ళు రైతులే కాబట్టి తప్పకుండా చనిపోయినటువంటి వాళ్ళకు కూడా 2 లక్షల వరకు రుణమాఫీ అనేటువంటిది చేయాలని చెప్పేసి అన్నదాతలు అయితే కోరుకుంటున్నారు. అదేవిధంగా రైతు భరోసా కూడా ఇప్పటికీ మనకు ఏదైతే పంటలు చేతికి వచ్చినటువంటి సందర్భం అయినా కూడా రైతు భరోసానైతే 3 ఎకరాల వరకే పరిమితం అయిపోయింది. ఇంకా పైన ఎప్పుడు వేస్తారని చెప్పేసి రైతన్నలు అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఈ యొక్క రెండు విషయాల్లోనైతే రాష్ట్ర ప్రభుత్వము చెప్పిన దానికి కింది స్థాయిలో అమలైన దానికైతే చాలా తేడా ఉంది. ఇంకా కూడా 3 ఎకరాల వరకే రైతు భరోసా పరిమితమైంది. ఇంకా 3 నుంచి వెళ్ళి ఏదైతే పంట సాగు చేసినటువంటి దానికే ఇస్తానని చెప్పేసి అన్నారు. అలా అయినా కూడా ఇంకా చాలా మందికి అయితే రైతు భరోసా రాష్ట్ర ప్రభుత్వం బాకీ ఉంది. ఈ యొక్క రెండు విషయాలపైన అయితే క్లారిటీ ఇవ్వాల్సినటువంటి బాధ్యత తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి గారి మీద మరియు ముఖ్యమంత్రి గారి మీద అయితే ఉంటుంది. ఇప్పటి వరకు అయితే రుణమాఫీ అయినా కనీసం ఒక 60% నుంచి 70% అయింది. కానీ రైతు భరోసానైతే మరీ దారుణంగా 3 ఎకరాల వరకే పరిమితం అయిపోయింది అనేటువంటి ఒక వ్యతిరేకతనైతే రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. మరి దీని మీద ఫర్దర్గా రాష్ట్ర ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి ఇక మనం. ఇగో ఇది ఇక మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.